మెడోవిల్లే పచ్చిక బయళ్లలో మూ అనే ఆవు ఉండేది. మూ మామూలు ఆవు కాదు. దాని సరళమైన స్టిక్ ఫిగర్ ఆకారం గుంపులో ప్రత్యేకంగా నిలిచేది. దాని శరీరం కొన్ని గీతలే అయినప్పటికీ దాని కలలు ఆకాశం అంత విశాలమైనవి. ప్రతిరోజూ మూ పైకి ఎగిరే విమానాలను చూస్తూ మేఘాలపైన ఎగరడం ఎలా ఉంటుందో అని ఆశ్చర్యపోయేది. పచ్చిక బయళ్లలోని దాని స్నేహితులు దాని కలలను చూసి నవ్వేవారు, కాని మూ పట్టుదల వీడలేదు. అది గడ్డి గురించి కాదు, ఆకాశం గురించే కలలు కనేది. ఒక సుందరమైన ఉదయం సూర్యుడు బంగారు రంగులో హోరిజోన్ను చిత్రించినప్పుడు మూ నేలలో సగం పాతిపెట్టిన ఒక వింత వస్తువును చూసింది. దాని కుతూహలం దానిని దగ్గరకు నడిపించింది మరియు అది ఒక పాత, ప్రకాశవంతమైన ఎరుపు గాలిపటం చిక్కుబడ్డ దారంతో కనుగొంది. దాని అసమర్థ గిట్టలతో అది దానిని బయటకు తీసి మట్టిని దులుపుకుంది. దాని కళ్ళు ఒక ప్రణాళికతో మెరిశాయి. ఆ గాలిపటాన్ని ఎలా ఎగరాలో తెలుసుకోవడానికి మూడు రోజులు గడిపింది. అది లాగింది, లాగింది మరియు దానిని కదిలించడానికి కూడా ప్రయత్నించింది, కానీ గాలి ఎప్పుడూ దానికి అనుకూలంగా లేదు. దాని స్నేహితుడు, స్థూలకాయ స్టిక్ ఫిగర్ ఎద్దు అయిన చియు, దాని కష్టాన్ని గమనించాడు. మూ, నువ్వు ఆ వస్తువుతో ఎందుకు పోరాడుతున్నావు అని చియు అడిగాడు. నేను ఎగరాలనుకుంటున్నాను, చియు. ఈ గాలిపటం నాకు ఆకాశానికి టికెట్ కావచ్చు అని మూ బదులిచ్చింది. దాని పట్టుదల చెక్కుచెదరలేదు. చియు ఆలోచించి ఒక ఆలోచనతో వచ్చాడు. మనం ఒక కొండపైకి వెడదాం, అక్కడ గాలి వీచే అవకాశం ఉంది అని అతను సూచించాడు. మరుసటి రోజు చియు మరియు మూ నెమ్మదిగా సమీపంలోని కొండకు నడిచారు. వాలు సున్నితంగా ఉంది, రెండు స్టిక్ ఫిగర్ ఆవులకు సరైనది. వారు పైకి చేరుకోగానే గాలి వారి శరీరాలను దాటుకుంటూ ఈలవేసింది. భయంతో మూ గాలిపటం దారాన్ని తన నోట పట్టుకుని పరిగెత్తింది. గాలిపటం పైకి లేచింది, ఆవు కలలను పంచుకున్నట్లుగా పట్టుదలతో రెపరెపలాడింది. ఒక క్షణంపాటు మూ మరియు గాలిపటం ఆకాశం ఆలింగనంలో నృత్యం చేశాయి. దాని గిట్టలు భూమిపైనే ఉన్నప్పటికీ దాని ఆత్మ ఉన్నతంగా ఎగిరింది. మూ స్నేహితులు ఆకాశంలో ఎగురుతున్న గాలిపటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. చివరికి గాలి తగ్గింది మరియు గాలిపటం తిరిగి కిందికి తేలింది. కానీ ఆ క్షణంలో మూ విమానాన్ని రుచి చూసింది. మరియు మూ ఇప్పటికీ స్టిక్ ఫిగర్ ఆవు అయినప్పటికీ అది ఆకాశం అంత విశాలమైన సాధించిన చిరునవ్వును ధరించింది. పచ్చిక బయళ్లలో తిరిగి మూ కలలు మరియు పట్టుదలకు చిహ్నంగా మారింది. మందలో కథలలో గుసగుసలాడుతూ ఉండేది. మరియు అప్పుడప్పుడు గాలి వీచే రోజుల్లో మీరు మూని దాని గాలిపటంతో గాలిని వెంబడిస్తూ ఇప్పటికీ ఆకాశం గురించి కలలు కంటూ కనుగొంటారు.